మరియు మన తెలుగు తెలుగుదేశం బిడ్డలకి నా అందరికీ నా రూలర్ బాగులశాల ఈ గొప్ప అర్థాలు మన తెలుగు తెలుగుదేశం జరిగిన మన తెలుగు తెలుగుదేశం నుంచి ఇక్కడ ఈ కుప్ప అర్థం చాలా సంతోషంగా ఉంది ఇట్లా నా కార్యకర్తలు నా బిడ్డల్ని నేను కలుసుకోగలుగుతున్నాను గుడికి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత స్టూడెంట్స్ నిరుద్యోగులు అన్నదాతలు స్త్రీలు వికలాంగులు అందరూ వచ్చి డబ్బు ఇచ్చారంటే అక్కడే చూపిస్తుంది ఈ గవర్నమెంట్ ఏమి చేయట్లేదు ఏ వర్గానికి కూడా అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన ప్రతి వర్గానికి ప్రజల కోసం ఆయన పోరాడారు అది ఒక నాయకుడు అండి అట్లానే చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత ఏమి లేదు మన ఆంధ్రప్రదేశ్లో ఆ ఐదు సంవత్సరాలు ఆయన చాలా కష్టపడి మీకోసం ప్రజల కోసం మన రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన ఎప్పుడు నిద్ర హారాలు మానేసి ప్రజల కోసమే ఆయన పనిచేశారు ఎందుకు ప్రజలు మన రాష్ట్రం నంబర్ వన్ గా ఉండాలి యావత్ భారతదేశంలో ఒక్కటి ముందుకు తీసుకొచ్చారు పరిశ్రమలు కూడా ఆయనను నమ్మి ఏమి లేని మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి వచ్చారంటే అది ఆయన నాయకత్వం మీద నమ్మకం అర్రట్టాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను ప్రజలందరినీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన కార్యకర్తలు చాలా మందిని కత్తి తీసి నది రోడ్ చంపేశారు ఒక్కరు కాదు ఇద్దరు కాదు చాలా మంది మన తెలుగుదేశం కార్యకర్తలు అట్లానే మన ప్రజలు వాళ్ళని కూడా చంపేశారు దేనికోసం వాళ్ళు మీకోసం కాదు వాళ్ళు డబ్బు కోసం డబ్బు డబ్బు దాని కోసం ప్రజల్ని కూడా నాశనం చేసేసారు మీ బ్రతుకులో అంధకారం రాక్షస పాలన తీసుకొచ్చారు రాక్షసు ఏం చేసేవారు ప్రజల్ని నేవారు అట్లాంటిది ఇప్పుడు ఈ రాక్షస ప్రభుత్వం వచ్చి ప్రజలందరినీ పీక్కు అది మీరు గుర్తుంచుకోవాలి అట్లానే మనందరం ఒకటి ఎవ్వరూ మనందరినీ బిదీయలేరు అవునా కాదు Hey కార్యకర్తలారా దేశ్యర్తలారా కాలకు వినులారా బి రన్వి తెలుగు దేశ కార్యకర్తలారా కాలకు వినుదీయని దేశ భక్తులారా గంగభూరి ఆశయ రథసారథ్యం మీదే I'm the <laughs> అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు పార్టీకే అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు శక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాధ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతను మీరే తెలుగు దేశ కార్యకర్తల కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయ